Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఏడవ తరగతికి సంబంధించిన తెలుగు సబ్జెక్ట్లో ఉన్నటువంటి విషయ సూచిక, దీనిపై ఖచ్చితంగా ప్రతి డిఎస్సిలో కానీ ప్రతి టెట్లో కానీ ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు. సో దానికోసమనే ఆ విషయ సూచికకు సంబంధించి కవి ఎవరు, ఒక పాఠాన్ని తీసుకుంటే కవి ఎవరు, దాని ఇతివృత్తం ఏంది, దాని ప్రక్రియ ఏంది, ఈ విధంగా మనకు చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఒకటి నుంచి రెండు క్వశ్చన్లు అయితే లాస్ట్ డిఎస్సిలో చూసుకుంటే ఎవ్రీడే జరిగిన క్వశ్చన్ ఎగ్జామ్లలో ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే తీసుకురావడం జరిగింది. వీటిపై నేను ఏం చేసినంటే ఏడవ తరగతికి సంబంధించిన విషయ సూచికల్లో ఇరవై క్వశ్చన్లు మీకోసం మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇట్లాంటి వీడియోలు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చలో వీడియోలోకైతే వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, చదువు ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఇక్కడ దేశభక్తి ఉంది, విద్యా ఆవశ్యకత ఉంది, నైతిక విలువలు ఉంది, సంస్కృతి ఉంది. మీకు వీలైతే ఆన్సర్ కూడా కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ విద్యా ఆవశ్యకత అనేది రైట్ ఆన్సర్. రెండవ ప్రశ్న చూడండి, నాయనమ్మ ఈ పాఠం ప్రక్రియకు చెందింది, ఏ ప్రక్రియకు చెందింది అంటే ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏంది? కథానిక, కావ్యం, గేయం, ఆత్మకథ. కథానిక అనేది రైట్ ఆన్సర్ దీనికి. మూడో ప్రశ్న, శతకసుధా పాఠం యొక్క రచయితలు ఎవరు? గుర్రం జాషువా, రాయప్రోలు సుబ్బారావు, శతక కవులు కొరవి గోపరాజు. శతక కవులు, శతకసుధ పాఠాన్ని రాసిన రచయితలు శతక కవులు. నాలుగో ప్రశ్న, అమ్మ జ్ఞాపకాలు ఈ కవితను రచించినది ఎవరు? ఒకటి టి కృష్ణమూర్తి యాదవ్, రెండు చెరబండరాజు, మూడు ఆర్చి వెంకటాచార్యులు, నాలుగు Devulapalli Ramanujarao. T Krishnamurthy Yadav right answer. ఐదవ ప్రశ్న, పల్లె అందాలు ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఒకటి సామాజిక స్పృహ, రెండు వ్యక్తిత్వ వికాసం, మూడు గ్రామ గ్రామ సౌందర్య చిత్రణ, నాలుగు మాతృప్రేమ. గ్రామ సౌందర్య చిత్రణ అనేది రైట్ ఆన్సర్ ఈ ప్రశ్నకి. ఆరో పాఠం ఆరో ప్రశ్న, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం రాసిన ప్రేరణ అనే పాఠం ఏ ప్రక్రియకు చెందింది? కథా కథాకావ్యం, ఖండకావ్యం, గేయం, ఆత్మకథ. ఆత్మకథకు చెందింది. ఏడో ప్రశ్న, శిల్పి పాఠాన్ని రచించిన కవి ఎవరు? రాయప్రోలు సుబ్బారావు, గుర్రం జాషువా, కొరవి గోపరాజు, చెరబండరాజు.
Gurram Jashuva right answer. ఎనిమిదో ప్రశ్న, గ్రామాల్లోని వేడుకలు క్రీడా వినోదాలు ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? బుర్రకథ, రేడియో ప్రసంగం, వచన కవిత, శతకం. రేడియో ప్రసంగం అనేది రైట్ ఆన్సర్. తొమ్మిదో ప్రశ్న, ఏ కులం ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? సామాజిక స్పృహ, విద్యా ఆవశ్యకత, దేశభక్తి, కుటుంబ విలువలు. ఇక్కడ సామాజిక స్పృహ అనేది రైట్ ఆన్సర్. పదవ ప్రశ్న, సీత ఇష్టాలు ఏ ప్రక్రియలో ఉంటుంది? గేయం, కథానిక, బుర్రకథ, కావ్యం. బుర్రకథ అనేది రైట్ ఆన్సర్. పదకొండవ ప్రశ్న, స్త్రీలు పొంగిన జీవగడ్డ ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? బాలికా విద్య, దేశభక్తి, కళా సౌందర్యం, నైతిక విలువలు. దేశభక్తి అనేది రైట్ ఆన్సర్. పన్నెండవ ప్రశ్న, రాణి శంకరమ్మ పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? గేయకథ, ఆత్మకథ, శతకం, ఖండకావ్యం. గేయకథ అనేది రైట్ ఆన్సర్. పదమూడవ ప్రశ్న, కొరవి గోపరాజు ర- గారు రచించిన పాఠం పేరేమిటి? ప్రేరణ, శిల్పి, చదువు, ఏ కులం. చదువు అనే పాఠాన్ని రాసింది కొరవి గోపరాజు. పద్నాలుగో ప్రశ్న, వచన కవిత ప్రక్రియకు ఏ ప్రక్రియకు చెందిన పాఠం? అమ్మ జ్ఞాపకాలు, పల్లె అందాలు, సీత ఇష్టాలు, చదువు. అమ్మ జ్ఞాపకాలు రైట్ ఆన్సర్. పదైదో ప్రశ్న, కళా సౌందర్యం ఇతివృత్తంగా గల పాఠమేది? శిల్పి, నాయనమ్మ, శతకసుధ, రాణి శంకరమ్మ. శిల్పి రైట్ ఆన్సర్. పదహారో ప్రశ్న, చెరబండరాజు ఏ పాఠం రచించాడు? స్త్రీలు పొంగిన జీవగడ్డ, ఏ కులం, చదువు, పల్లె అందాలు. ఏ కులం అనే పాఠాన్ని చెరబండరాజు రాసిండు. పదిహేడో ప్రశ్న, నైతిక విలువలు ఏ ఇతివృత్తం గల ఈ నైతిక విలువలు అనే ఇతివృత్తం గల పాఠం ఏది? ప్రేరణ, శతకసుధ, సీత ఇష్టాలు, అమ్మ జ్ఞాపకాలు. శతకసుధ రైట్ ఆన్సర్.
పద్దెనిమిదో ప్రశ్న, రాయప్రోలు సుబ్బారావు రచించిన పాఠం ఏది? స్త్రీలు పొంగిన జీవగడ్డ, రాణి శంకరమ్మ, శిల్పి, నాయనమ్మ. స్త్రీలు పొంగిన జీవగడ్డ రాయప్రోలు సుబ్బారావు గారు రాసినటువంటి పాఠం. పంతొమ్మిదో ప్రశ్న, వ్యక్తిత్వ వికాసం ఇతివృత్తంగా గల పాఠం ఏది? చదువు, ఏ కులం, ప్రేరణ, పల్లె అందాలు. ప్రేరణ అనే పాఠం ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం. ఈ వీడియోలో ఇది చివరి ప్రశ్న, ఇరవయో ప్రశ్న, ఖండకావ్యం ప్రక్రియకు చెందిన పాఠం ఏది? శిల్పి, శతకసుధ, చదువు, నాయనమ్మ. శిల్పి అనే పాఠం యొక్క ప్రక్రియ ఖండకావ్యం. Option A right answer. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. అభిప్రాయం ఖచ్చితంగా కమెంట్ చేయండి.